నమస్తే, welcome to our channel. YCP MP Mithun Reddy అరెస్టుతో వైసీపీలో పునాదులు కదులుతున్నాయని చెప్పుకోవచ్చు. వైసీపీ కీలక నేతలందరూ కూడా ప్రెస్ ముందుకు వచ్చి ఇది అక్రమ అరెస్ట్ అంటూ బెంబేలెత్తిపోతున్నారు. మరి ఈ నేపథ్యంలోనే తెరపైకి వివేక హత్య కేసులో అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు కావాలనే అంశం supreme court లో విచారణకు వచ్చింది. మరి మొత్తానికి అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు అయితే అసలు వైసీపీ పరిస్థితి ఏ విధంగా ఉండనుంది? ఇదే అంశంపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
లిక్కర్ స్కామ్లో ఇప్పటికే మిథున్ రెడ్డి అరెస్ట్తో ఆ పార్టీలో పునాదులన్నీ కూడా కదులుతున్నాయని చెప్పుకోవచ్చు సార్. మరి రేపు మాపు జగన్మోహన్ రెడ్డి కూడా అరెస్ట్ అవుతారంటూ పలు కథనాలు కూడా వస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో వివేక హత్య కేసులో అవినాష్ రెడ్డి బెయిల్ రద్దయితే అసలు ఆ పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
ఇప్పుడు నీకు నక్క తెలుసా? తాటిపండు తిన్నావా? ఇప్పుడు మూలిగే నక్క మీద తాటిపండు పడితే, ఇప్పుడు ఆల్రెడీ ఇతను ఉన్నాడు, ఎవరు? మిథున్ రెడ్డి అరెస్ట్తో ఈ నక్క మూలుగుతోంది. ఇప్పుడు మూలిగే నక్క మీద అవినాష్ రెడ్డి కూడా అరెస్ట్ అయ్యాడు అనుకో, తాటిపండు పడ్డట్టే కదా. అతను ఎంపీఏ, ఇతను ఎంపీఏ. లోక్సభలో వీళ్ళు గెలిచింది ఎంతమంది? నలుగురా? నలుగురిలో ఒకడు జైలుకి వెళ్ళాడు, ఇంకొకడు జైలు కత్తి ఏలాడుతోందా? సునీత ఛాలెంజ్ చేసింది, హైకోర్టు అతనికి బెయిల్ ఎలా ఇస్తుంది, అతనే ముఖ్య నిందితుడు ఈ కేసులో, తన తండ్రి కిరాతక హత్య, మామూలు హత్య కాదు, వివేకానందరెడ్డి హత్య, దాని దర్యాప్తు, విచారణ, అటు సిబిఐ ఇటు కోర్టులు, ఇదొక అధ్యాయం. భారత న్యాయ వ్యవస్థలో నీకు ఇదొక పేజీలు కొన్ని కేటాయించాలి. దర్యాప్తు సంస్థలు ఏంటవి? సిబిఐ విషయంలో కావచ్చు, హైకోర్టు కావచ్చు, supreme court కావచ్చు. అసలు ఎలా వీళ్ళు చట్టం కళ్ళు కప్పారు, ఎలా వీళ్ళు అటు న్యాయాన్ని వెక్కిరిస్తున్నారు, న్యాయంతో దోబూచులాడుతున్నారు, అపహాస్యం చేస్తున్నారు, ఎట్లా వీళ్ళు జనం కళ్ళు కప్పి అధికారం కూడా చేపట్టారు. దానికి ఒక కేస్ స్టడీ ఏది? వివేక హత్య కేసు అనేది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడానికి అదే దోహదపడింది. వీళ్ళేమో దాన్ని గుండెపోటుగా చెప్పారు, రక్తపు వాంతులు అన్నారు. వాళ్ళ కూతురేమో పట్టుబట్టింది పోస్ట్ మార్టం కోసం. ఇప్పుడు అది అసలు ప్రపంచం తెలియకుండానే ఆయనకి అంత్యక్రియలు కూడా జరిపేసేవాళ్ళు. ఆ పోస్ట్ మార్టం నివేదిక, మరి ఆమె డాక్టర్ కావడం, సునీత తను అక్కడ స్పష్టంగా మరి 2 లీటర్ల బ్లడ్ తుడిపేశారంటే అసలు గొడ్డలి వేట్లు 7 వేట్లు తల పగిలిపోయింది. దాని కట్లు కట్టారు, కుట్లు వేశారు, ఆ పేటికలో పడుకోబెట్టారు, సెంటు జల్లారు, పూలు జల్లారు, పూలదండలు వేసి పారేశారు, గుండెపోటు అన్నారు. అది హత్య అని తెలంగాణ వీళ్ళు ఏం చేశారు, మళ్ళా చంద్రబాబు మీద వేశారు, లోకేష్ చంద్రబాబు తప్పించారు అని చెప్పి ఆయన చేతిలో గొడ్డలు పెట్టి ఆ గొడ్డల నుంచి రక్త బొట్లు, నారాసుర రక్త చరిత్ర అని రాశారు. పాపం సునీతకు కూడా అసలు ఆ పరిస్థితుల్లో తండ్రిని కోల్పోయి తను కూడా నిజమనే నమ్మింది. ప్రత్యర్థులు ఆ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇప్పుడు బీటెక్ రవి మీద ఆరోపించారు, లేకపోతే ఆయన ఆదినారాయణ రెడ్డి మీద ఆరోపించారు. అసలు ఎన్ని కట్టుకథలు చెప్పారంటే బెంగుళూరు భూ మాఫియా అన్నారు, లేకపోతే అక్రమ సంబంధాలు అంటగట్టారు, ఆయనకు ఇంకొక భార్యను సృష్టించారు, ఇంకొక బిడ్డను సృష్టించారు. అసలు జగన్మోహన్ రెడ్డి వాళ్ళని సీఎంఓకి పిలిపించుకున్నాడు, ఆ అబ్బాయితో ఆడుకున్నాడు. అంటే ఎన్ని ఎన్ని అంటే సొంత పత్రికలో సొంత మీడియాలో అలా చిన్నాన్న గురించి అక్రమ సంబంధాల వ్యక్తిత్వ హననం. చాలా బాధపడ్డది ఆ కుటుంబం. ఆయన ఏంటి, రాజశేఖర రెడ్డి తమ్ముడు. రాజశేఖర రెడ్డి పార్లమెంట్కి వెళ్తే ఈయన అసెంబ్లీకి వచ్చేవాడు, ఈయన పార్లమెంట్కి వెళ్తే రాజశేఖర రెడ్డి అసెంబ్లీకి వచ్చేవాడు. అలా రామలక్ష్మణుల్లాగా అనకూడదులే, రామలక్ష్మణులతో పోల్చకూడదు, కానీ వీళ్ళని అంత అన్నదమ్ముల మధ్య ఐక్యత ఉన్న ఆ కుటుంబం అవినాష్ రెడ్డి కోసం ముక్కలైపోయింది. అసెంబ్లీలో ముఖ్యమంత్రి హోదాలో ఏం మాట్లాడాడో జగన్ మనం విన్నాం. ఒకవైపు విచారణ జరుగుతోంది, సిబిఐ, అటు కోర్టులు, ఇంతమంది అరెస్టులు జరుగుతుంటే ఒక కన్ను ఇంకో కన్నును పొడుస్తుందా your honour అంటాడు. ఆనర్ అక్కడ ఉన్నటువంటి ఆ స్పీకర్ ఏమో ఓ నిజమే నిజమే అంటాడు. ఏమైంది మరి? వాళ్ళ సిబిఐ విచారణలో ఎవరు అరెస్ట్ అయ్యారు? తెలుగుదేశం వాళ్ళు అరెస్ట్ అయ్యారా? నీ సొంత బంధువులు అరెస్ట్ అయ్యారు, నీ పార్టీ వాళ్ళు అరెస్ట్ అయ్యారు. ఈ అవినాష్ రెడ్డి తండ్రి అరెస్ట్ అయ్యాడు, భాస్కర్ రెడ్డి. ఆయన ఏదో వయసు అని, 70 ఏళ్ళని, లేకపోతే ఏదో మరి అనారోగ్యం అని రకరకాలుగా ఆయన ఏదో బెయిల్ కోసం అనేక పర్యాయాలు. అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి వస్తే సిబిఐ ఆ రోజు ఏం ఆడారు? ఏం వేట నడిచింది? అతనేమో ఇక్కడి నుంచి పారిపోతాడు హైదరాబాద్ నుంచి నీకు కర్నూలు వైపు ఇంటికి. వాళ్ళ అమ్మకేమో హాస్పిటల్ అంటారు, వాళ్ళ అమ్మనేమో అక్కడ పులివెందుల నుంచి గుండెపోటు వచ్చిందని తెప్పిస్తారు, మధ్య మార్గంలో ఆ కర్నూలు హాస్పిటల్లో పెడతారు, ఇతను హాస్పిటల్లోకి వెళ్ళిపోతాడు, ఈయన ఒక 2 ఫ్లోర్స్లో ఈయన ఉంటాడు, తల్లిని ఐసీయూలో చేర్చామని చెప్తారు. ఉందా ఇప్పుడు ఆమె బాగానే ఉందిగా, ఆమెకేం జరగలేదు కదా, అంటే డ్రామానా? ఆ రోజు అతను జైలు తప్పించుకోవటం కోసం తల్లికి గుండెపోటు తెప్పించాడా? లేని గుండెపోటు వచ్చినట్టుగా హాస్పిటల్లో చేర్చాడా? హాస్పిటల్ చుట్టూతా వైసీపీ మంత్రులు, ఎమ్మెల్యేలు, వందల మంది కార్యకర్తలు కాపలా. 3 రోజులు పాపం సిబిఐ వాళ్ళు వచ్చి అక్కడ గెస్ట్ హౌస్లో అరెస్ట్ చేయటానికి వాళ్ళు నానా పాటలు, భయం. కర్నూలు ఎస్పీ చేతులు ఎత్తేసాడు. ఏంటి అసలు చేతులు ఎత్తేయమని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన చేతి చెప్తే చేయటమే కదా, లా అండ్ ఆర్డర్ పట్టుదప్పుది నా వల్ల కాదంటాడు.
సార్, ఇప్పటికే మిథున్ రెడ్డి అరెస్ట్ ఒక పక్క, రేపు మాపు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతా అంటున్నారు. అవినాష్ రెడ్డి కూడా అరెస్ట్ అయితే అసలు ఈ పార్టీ పగ్గాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు భారతిరెడ్డికి ఇద్దామనుకున్నారు. కానీ ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్లో అంతిమ లబ్ధిదారుడా అంతిమ లబ్ధిదారులా అనే క్వశ్చన్ మార్క్ కనిపిస్తుంది. మరి ఈ నేపథ్యంలో ఒకవేళ భారతిరెడ్డి కూడా ఈ లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్ అయి ఉంటే అసలు పార్టీ పగ్గాలు ఎవరు చేపడతారంటారు?
అంటే తర్వాత what next అంటున్నావు. ఇప్పుడు దీంట్లోనే ఇప్పుడు అవినాష్ రెడ్డి ఎక్కడ దాకా వచ్చింది? ఈ supreme court ఈరోజు సునీత ఆ పిటిషన్ మీద మాట్లాడుతూ సిబిఐకి 3 అంశాలు చెప్పిందంట. ఏమని? ఇప్పుడు క్లోజర్ రిపోర్ట్, దానిపై మీ అభిప్రాయం ఏంటి అని అడిగిందంట. నెక్స్ట్ కేస్ ట్రయలు, మరి తదుపరి దర్యాప్తు ఏకకాలంలో నిర్వహిస్తారా అని అడిగిందంట. సిబిఐ ఆ సమాధానాలను బట్టి అవినాష్ రెడ్డి భవిష్యత్తు ఏది, జైలా బెయిలా లేకపోతే అసలు ఏం జరుగుద్ది అనేది రేపు సిబిఐ ఇచ్చే సమాధానం పైన ఉంటుంది. ఇక మీరు అడిగింది రాజకీయం ఏది, సరే వీళ్ళందరూ అరెస్టులు అంటున్నారు, అటు మిథున్ రెడ్డి మరి జైల్లో ఉన్నాడు, అసలు జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తాడు అంటున్నారు, అవినాష్ రెడ్డి మరి ఈ కేసులో బెయిల్ రద్దు అయితే అతను జైలుకి, అసలు ఎవరండి వైసీపీకి అంటున్నావు, ఎవరండి అంటే ఇప్పుడు భారతీ మేడం మరి ఆమె సిద్ధమవుతున్నారా? గతంలోనే ఆమెకేదో ట్రైనింగ్ ఇచ్చారన్నారు. జగన్మోహన్ రెడ్డి సెక్రటేరియట్కి వెళ్ళేవాడు కాదు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన సెక్రటేరియట్కి వెళ్లకుండా ఇంట్లోనే సెక్రటేరియట్ పెట్టుకున్నాడు. అందరినీ ఇక్కడికే పిలిపించుకునేవాడు. తాడేపల్లి ప్యాలెస్కే మొత్తం ఐఏఎస్లంతా రిపోర్ట్ చేస్తూ ఉండేవాళ్ళు, రోజు అక్కడే జరుగుతూ ఉండేది. అక్కడ నోట్ ఫైల్స్ లేకపోతే ఈ మీటింగ్స్, ఈ సమీక్షల్లో భార్యకి ఆయన ట్రైనింగ్ ఇస్తున్నాడని అప్పట్లో మనం చూసాం. అంటే అదేంటి, సిబిఐ 12 కేసులు, ఈడీ 9 కేసులు, అవి మరి 13 ఏళ్ళుగా బెయిల్ మీద ఉన్నాడు. అది రద్దు అవుద్ది అనుకున్నారు అప్పట్లో. ఆయన ఎవరో ప్రకాష్ సింగ్ అని అప్పుడు రిటైర్డ్ డీజీపీ కూడా ట్వీట్లు ఏవో చేశాడు. మన సిబిఐ డైరెక్టర్ రిటైర్డ్ నాగేశ్వరరావు కూడా ఏదో ట్వీట్ చేశారు, అసలు ఏంటి ఒక ఆర్థిక నేరస్తుడు 13 ఏళ్ళు జైలు మీద ఎలా ఉంటారు, బెయిల్ మీద ఎలా ఉంటారు? అట్లాంటి పరిస్థితుల్లో సిపిఐ నారాయణ కూడా మాట్లాడాడు. అక్కడ బెయిల్ రద్దు అవుద్దన్న వార్తల్లో మేడం భారతీకి ఆయన తను గనక అరెస్ట్ అయితే సీఎంగా అప్పుడు భారతీ మేడంని ఇక్కడ కూర్చోబెట్టి ఫైలింగ్, ఈ సమీక్షలు ఇవన్నీ కూడా ఎట్లా చేయాలి ఏంటి, లేకపోతే నోట్ ఫైల్స్ ఎలా చదవాలి, ఎలా రాయాలి, వీటన్నిటిపైన తర్ఫీదు అనుకున్నారు. మరి ఇప్పుడు ఏంటి, మీరు అన్నట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా భారతీ మేడం బాధ్యతల? ఆయన అసలు మరి పాదయాత్ర చేస్తానన్నాడు, 2027 ఏదో చెప్పాడు ముహూర్తం, మళ్ళీ వచ్చే సంవత్సరమే చేస్తానన్నాడు. అసలు ఆల్రెడీ ఈ అరెస్టు భయంతోనే ఎక్కువగా జనంలో దాక్కుంటున్నాడు. అటు యలహంకలో దాక్కుంటున్నాడు ఒక 5 రోజులు, ఇక్కడ కూడా 2 రోజులు ఉండకుండా మళ్ళీ భయం పుట్టి మళ్ళీ ఒకరోజు ఏదో ఒక పర్యటన పెట్టుకుంటున్నట్టున్నాడు. మొన్న ఇండోసోల్ ఆ రైతులు ఉన్నారు కదా, కరేడు రైతులు, వాళ్ళని కూడా వస్తానన్నట్టున్నాడు.
కరేడు రైతుల పరామర్శకు లోపే ఎత్తుతాడంటావా? జగన్మోహన్ రెడ్డిని ఎత్తేయడం ఖాయం. ఎప్పుడు ఎత్తుతారు అనేది మరి మనం చూడాలా. ఒకవేళ ఎత్తితే పాదయాత్రకి మరి మేడం భారతి సిద్ధమవుతారా? లేదు అసలు పిల్లలు వస్తారా? ఎవరు హర్ష, వర్ష వాళ్ళిద్దరూ వచ్చి ఇక్కడ మరి అటు తల్లి ఇటు కుడి ఎడమగా పార్టీని నడుపుతారా? లేదు గతంలో లాగా వాళ్ళు కూడా కన్నీళ్ళు అప్పుడు చూసాం. జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తే చంచల్గూడలో అప్పుడు తల్లి విజయమ్మ కన్నీళ్ళు, లేదా చెల్లి షర్మిల పాదయాత్ర. ఇప్పుడు అది లేదు. ఇప్పుడు తల్లిపై కేసేసాడుగా, తల్లికి ఇచ్చిన గిఫ్ట్ డీడ్ రద్దు చేసామని అడిగాడు కదా, ఆ తీర్పు కూడా రిజర్వ్ అయినట్టుంది. దాంట్లో ఏం జరుగుద్దో తెలియదు. మరి షర్మిల ఇంకెటు వెనక్కి తిరిగి వచ్చే అవకాశం లేదు. ఆమె ఏంటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉంది, అసలు నేనే అపోజిషన్ అంటోంది. జగన్మోహన్ రెడ్డి వైపు ఉన్న వాళ్ళందరినీ కూడా తన పార్టీలో చేరమంటోంది. జగన్ జైలుకి వెళ్ళిపోతే వైసీపీ ఖాళీ, మీరంతా కాంగ్రెస్లోకి రావాల్సిందే, రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో పనిచేద్దామని షర్మిల పిలిపిస్తున్న దాంట్లో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసేదెవరు? భారతీ మేడం జెండా మోయగలదా? జెండా చాలా భారమైంది, ఇంత బరువు ఎక్కువ ఉంది ఇప్పుడు. ఇప్పుడు ఏంటి మరి ఎన్ని కేసులు, ఎంతమంది జైళ్ళకి వెళ్ళారు, ఎన్ని వేల కోట్లు కొల్లగొట్టారు. ఒక లిక్కర్ స్కామే 1,00,000 కోట్ల బరువు, మరి 5-6 లక్షల కోట్ల అవినీతికి ఈయన పాల్పడ్డాడని అంటే సంవత్సరానికి 1,00,000 కోట్ల అవినీతి జగన్మోహన్ రెడ్డి. 5 లక్షల కోట్ల బరువు మోయాల. మోస్తారా? జెండా మోసేది హర్ష వర్ష, మరి వాళ్ళు మోసేటట్టుగానే ఉన్నారు. వాళ్ళు కొంచెం పరాల, కొంచెం బొద్దుగానే ఉన్నారు. చూద్దాం.
మరి మొత్తానికి వైసీపీలో కీలక నేతలందరూ కూడా ఒక్కొక్కరుగా అరెస్ట్ అవుతున్న నేపథ్యం, మరి జగన్మోహన్ రెడ్డి కూడా ఈ liquor scam అరెస్ట్ అవ్వే ఛాన్సెస్ ఉన్నాయి. మరి మొత్తానికి వైసీపీ జెండాను మోసేది ఎవరు? మరి కూతుర్లు వస్తారా, లేదంటే భారతీ మేడమే కొనసాగిస్తారా, లేదంటే లిక్కర్ స్కామ్లో భారతీ మేడం కూడా అరెస్ట్ అవుతారా? మరి ఈ అంశాలన్నీ కూడా తెలియాలంటే వేచి చూడాల్సిందే. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.